మిడ్ డే న్యూస్ డీటెయిల్స్ లోకి వెళ్తే మాజీ మంత్రి ycp నేత peddireddyramachandrareddy అటవీ భూముల ఆక్రమణపై AP deputy CM Pawan Kalyan X వేదికగా వీడియో విడుదల చేశారు. ఇటీవల ఏరియల్ సర్వే నిర్వహించిన సమయంలో పవన్ వీడియోలు తీశారు. ఈ మేరకు దాన్ని పోస్ట్ చేశారు. మంగళంపేట అటవీ భూముల్లో 76.74 ఎకరాల ఆక్రమణ జరిగిందన్నారు. రెవెన్యూ రికార్డులు కూడా తారుమారు చేశారని ఆరోపించారు. ఆక్రమణదారుల పేర్లు అటవీ శాఖ వెబ్సైట్లో పెట్టాలని ఆదేశించారు. అటవీ భూముల వివరాల్ని డిజిటలైజ్ చేయాలని సూచించారు. భూ రికార్డుల్లోని తేడాలు పరిశీలించాలని ఆదేశాలు జారీ చేశారు. ఆక్రమణదారులు ఎంతటి వారైనా వదిలే ప్రసక్తే లేదన్నారు పవన్. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ సుధీర్ అందిస్తారు. సుధీర్, చెప్పండి, పెద్దిరెడ్డికి సంబంధించి అసలు ఆ వీడియోలో ఏముంది, ఎలాంటి ఆక్రమణలు జరిగాయి, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Yeah, thank you Sindhu. ముఖ్యంగా చూసుకుంటే కనుక AP deputy CM Pawan Kalyan ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కనుక ఏదైతే తిరుపతి పర్యటనకు వచ్చిన నేపథ్యంలో కూడా ఆయన దాదాపుగా మనం చూసుకుంటే కనుక ఏదైతే అటవీకి సంబంధించినటువంటి భూములను కూడా పూర్తిస్థాయిలో కబ్జా చేశారనే నేపథ్యంలో కూడా ఆయన అయితే కనుక ఏదైతే హెలికాప్టర్ ద్వారా కూడా పూర్తిస్థాయిలో కూడా ఏదైతే ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించినటువంటి మంగంపేటకు సంబంధించినటువంటి మైన్స్ ఏవి ఉన్నాయో ఆ మైండ్కి సంబంధించినటువంటి అటవీ ప్రాంతానికి సంబంధించిన భూములు ఏమున్నాయో ఆ భూములను కూడా పూర్తిస్థాయిలో ఆయన అయితే కనుక ఏదైతే హెలికాప్టర్ ద్వారా కూడా పూర్తిస్థాయిలో కూడా ఏరియల్ సర్వే చేసిన పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే కనుక మంగంపేటకు సంబంధించినటువంటి ఏదైతే అటవీ ప్రభుత్వ భూములు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిస్థాయిలో కూడా దాదాపుగా 74 సెంట్లకు సంబంధించినటువంటి భూమిని కూడా ఏదైతే గతంలో మనం చూసుకోవచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి అటవీ శాఖ మంత్రిగా ఉన్నటువంటి peddireddyramachandrareddy పూర్తిస్థాయిలో కూడా ఏదైతే 76.74కు సంబంధించినటువంటి ప్రభుత్వ భూమిని కూడా పూర్తిస్థాయిలో కూడా కబ్జా చేయడం జరిగింది. అంటే దాదాపుగా మనం చూసుకుంటే కనుక 76 ఎకరాలకు సంబంధించినటువంటి భూమి ఏదైతే అటవీ భూమి ఉందో ఆ భూమిని కూడా పూర్తిస్థాయిలో కూడా ఆయన ఆధీనంలో పెట్టుకోవడం జరిగింది. అయితే దీని మీద అయితే కనుక పూర్తిస్థాయిలో కూడా ఏదైతే ఆ తూర్పు కనుమలకు సంబంధించినటువంటి ఏరియల్ సర్వే ఏది ఉందో ఆ ఏరియల్ సర్వే ఆధారంగా కూడా deputycmpawankalyan అయితే కనుక ఆయన పర్యటించి అక్కడి నుంచి పూర్తిస్థాయిలో కూడా ఏదైతే ఆ అటవీ శాఖకు సంబంధించిన భూమి ల్యాండ్ కబ్జా అయిందో ఆ భూమిని కూడా ఆయన పరిశీలించడం జరిగింది. దీనిని ఏదైతే ఆయన పూర్తిస్థాయిలో కూడా మనం చూసుకోవచ్చు, ఆయన కూడా ఏదైతే ఆ భూమి కబ్జా అయిందో దాన్ని కూడా స్వయంగా ఆయన వీడియో తీసుకోవడం జరిగింది. అయితే ఆ వీడియో అంతా తీసుకున్న తర్వాత కూడా పూర్తిస్థాయిలో కూడా ఆయన అయితే కనుక ఇటీవల జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో కూడా ఏపీ సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు కావచ్చు, అలాగే మంత్రుల సమక్షంలో కూడా దాదాపుగా ఈ ప్రభుత్వ భూమి అటవీ ల్యాండ్ కూడా కబ్జా చేశారు. దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పి ఆ కేబినెట్లో పెట్టడం జరిగింది. దానికి చంద్రబాబు నాయుడు కూడా ఆమోదం తెలియజేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా ఆ భూమిని స్వాధీనం చేసుకునే దిశగా కూడా ప్రభుత్వం ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఎవరు ఏమైనా సరే పూర్తిస్థాయిలో కూడా ప్రతి ఒక్కరు ఎవరైనా సరే ఇప్పటికైనా ప్రభుత్వానికి సంబంధించి అలాగే అటవీ ల్యాండ్కి సంబంధించి ఎవరైనా కబ్జా చేస్తారో వాళ్ళందరూ కూడా పూర్తిస్థాయిలో కూడా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో కూడా ఇప్పటికే మనం చూసుకోవచ్చు. దాదాపుగా peddireddyramachandrareddy ఒక్క మంగంపేటకు సంబంధించినటువంటి ప్రభుత్వ భూములు ఏమైనా అక్కడ మాత్రమే కబ్జా చేశారా, లేకుంటే ఇంకా దాదాపుగా రాష్ట్రంలో అటవీకి సంబంధించినటువంటి భూములు ఇంకా ఎక్కడైనా కబ్జా చేశారన్న నేపథ్యంలో కూడా ఇప్పటికే ఒక విజిలెన్స్ కమిటీని వేయడం జరిగింది. ఆ విజిలెన్స్ కమిటీ కూడా ఎక్కడెక్కడ ప్రభుత్వానికి సంబంధించిన భూములు ఉన్నాయి, అటవీకి సంబంధించిన భూములు ఉన్నాయి, దానిపైన కూడా పూర్తిస్థాయిలో ఒక నివేదిక ఇవ్వాలని చెప్పి డిప్యూటీ సీఎం కూడా పవన్ కళ్యాణ్ చెప్పడం కూడా జరిగింది. అయితే ఈ పనిలో అయితే కనుక ఇప్పటికే అధికారులు పడ్డారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే మనం చూసుకోవచ్చు, ఎవరైనా సరే ఆ అటవీ భూములకు సంబంధించి ఎవరైనా కానీ కబ్జా చేస్తే కనుక వాళ్ళకు పూర్తిస్థాయిలో కూడా దాని మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. అలాగే అటవీ శాఖ అలాగే ఆ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి అటవీ శాఖ ఏది ఉందో వాళ్ళు కూడా పూర్తిస్థాయిలో కూడా ఏదైతే అటవీ భూములకు సంబంధించిన యాక్ట్ ఏముంటుందో ఆ యాక్ట్లను తీసుకొచ్చి వాళ్ళ మీద పూర్తిస్థాయిలో కేసులు నమోదు చేస్తాం, వదిలే ప్రసక్తి లేదని చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనా సరే ఇప్పటికైనా ఈ ప్రభుత్వ అటవీ భూములు ఏమైనా అన్ని కూడా స్వాధీనపరుచుకునేందుకు ఇప్పటికే ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. ఆ దిశగా డిప్యూటీ సీఎం కూడా అడుగులు వేస్తారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే మనం చూసుకోవచ్చు, దీనిపైన విజిలెన్స్ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఏదైతే భూములు ఉన్నాయో ఆ భూములు స్వాధీనపరిచిన దిశగా వెళ్తున్నారని మనం చెప్పుకోవచ్చు.
Right, thank you Sridhar.